గుంటూరు జిల్లా అన్నపర్రు బీసీ హాస్టల్లో కలుషిత ఆహార ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు మంత్రి సవిత తెలిపారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించారు. 33 మంది విద్యార్థులకు చికిత్స ఇస్తున్నట్లు తెలిపారు. 17 మంది కోలుకున్నట్లు వెల్లడించారు. జ్వరంతో బాధపడుతున్న 16 మందికి జీజీహెచ్లో వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. వసతి గృహంలో సౌకర్యాల పరంగా ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు.
బెండకాయ పులుసు, మిరియాల రసం, ఎగ్గు, పెరుగు తిన్నారన్న విషయం పిల్లలందరూ చెప్తున్నారు. ఎందుకు ఏం జరిగిందని మేము అధికారులు కూడా పరిశీలిస్తున్నారు. మరి ఫుడ్ పాయిజన్ అయిందా, వాటర్ కంటామినేట్ జరిగిందా ఏంటనేది అధికారులకు కూడా ఆదేశించాం. దగ్గరలో ఆ చర్యలు తీసుకుంటాం. పిల్లలు అందరూ జాగ్రత్తగా ఉంది. మళ్ళీ ఇలాంటివి జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మేము డిపార్ట్మెంట్కి కూడా తెలియజేశాం. నిజంగానే బాధాకరం, ఎందుకంటే పిల్లలు ఎవరికైనా పిల్లలే, మేము బాధ్యత వహించాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం.
వాస్తవానికైతే ఒక 18 మందికి మాత్రమే తీవ్రత ఉంది. మిగిలిన పిల్లలు ప్యానిక్గా మాకు కూడా ఉందేమో, మాకు కూడా ఉందేమో అనేటువంటి దాంతో కొంత ఆందోళన చెందడం అనేటువంటి జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో హాస్పిటల్ వాతావరణం కాకుండా ఒక కళ్యాణ మంటపం, ఏసీ కళ్యాణ మంటపం తీసుకొని అక్కడ వాళ్ళ నుంచి సో ప్రాథమికంగా అక్కడ కొంత చికిత్స చేసిన తర్వాత కొంత ఇంకా తీవ్రత ఉంటే జ్వరం తగ్గకపోతే ఇక్కడ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్కి మనకు జీజీహెచ్కి పంపడం జరిగింది.